హలో అండి, మేము నిన్న మంగళవారం కదా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాము. మచిలీపట్నంలో బస్టాండ్ వెనక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. చాలా ఫేమస్, చాలామంది వస్తారు. ప్రతి మంగళవారం కూడా ఇక్కడ భజన చాలా బాగా జరుగుతుంది. అరౌండ్ సిక్స్కి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ హనుమాన్ చాలీసా, భజనలు, కీర్తనలు, పాటలు అన్నీ కూడా బాగా జరుగుతాయి. హనుమాన్ చాలీసాలో ఫస్ట్ లైన్ ఒకరు చదివితే మిగతా గ్రూప్ అంతా కూడా సెకండ్ లైన్ చదువుతారు. మళ్ళీ థర్డ్ లైన్ సింగిల్గా చదివితే మళ్ళీ ఫోర్త్ లైన్, అట్లా ఒక గ్రూప్గా మనిషి మార్చి మార్చి చదువుతూ ఉంటారు. చాలా బాగుంటుంది. ఇక్కడ ఎక్కువగా నూట ఎనిమిది ప్రదక్షిణాలు కూడా చేస్తూ ఉంటారు. టెంపుల్ కొంచెం చిన్నది కాబట్టి ఎక్కువగా నూట ఎనిమిది ప్రదక్షిణాలు కూడా చేస్తూ ఉంటారు. మంగళవారం మాత్రం భజనకి చాలామంది అటెండ్ అవుతారండి. ఇంకా ఈ టెంపుల్లో విశేషం ఏంటంటే మనం లోపల గర్భగుడి లోపలికి వెళ్ళి స్వామి పాదాలను తాకి దండం పెట్టుకునే అవకాశం అయితే ఈ టెంపుల్లో ఉంటుంది. ఆ స్వామిని తాకి పాదాలు తాకి దండం పెట్టుకొని రావచ్చు. చాలా బాగుంటుంది. మేము నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసాము, అయిపోయింది. ఆఖరి రౌండ్ నూట ఎనిమిదవ ప్రదక్షిణం కూడా అయిపోయింది. ఇప్పుడు టెంపుల్లోకి వెళ్ళి స్వామిని దర్శించుకోవడానికి టెంపుల్లోకి వెళ్తున్నాము. ఇది భజన చేసిన దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం అన్నమాట. మంగళవారం కదండి, తమలపాకులతో మాల వేశారు. చాలా బాగుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీ.